వేల్పూరు మండలం పడగల్ గ్రామంలో స్నేహ లేజర్ ఐ హాస్పిటల్ ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత క్యాంపులో 50 మందికి ఉచితంగా కంటి పరీక్ష నిర్వహించామని వైద్యురాలు డాక్టర్ స్నేహ తెలిపారు. అవసరం ఉన్న వారికి ఉచితంగా కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశామన్నారు. ప్రజలకు కంటి సమస్యలుంటే నిర్లక్ష్యం చేయవద్దని, వెంటనే కంటి వైద్యులను సంప్రదించాలని సూచించారు.
అట్లా కాదమ్మా, ఈ కన్ను నీకు కనిపిస్తలేదు కదా, ముందు నుంచి ప్రాబ్లం ఉందా, ఇప్పుడేనా కొత్తగా?
ఇది ఎప్పుడు కానత్తలేదు, కొంచెం ఇది కానత్తది.
సరే, ఇగో ఈ చుక్కల మందు తీసుకో, డ్రాప్.
ఇది ఎట్టుంది? ఇది
ఆపరేషన్ అవసరం పడుతుంది నీకు కూడా. కుడి కన్ను ఫస్ట్.
చెయ్యండి అందరికీ.
నేను మీ డాక్టర్ స్నేహ, స్నేహ లేజర్ ఐ హాస్పిటల్ నుండి ఆర్మూర్ నుండి వచ్చి వేల్పూర్ మండలం పడగల్ గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఈ సండే రోజు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక 50 మంది వరకు చెకప్ చేశాము. అవసరమైన వాళ్ళకి మందులు ఇచ్చాము. అండ్ ఇంకా చెకప్స్ చేస్తూనే ఉన్నాము. అవసరమైన వాళ్ళకి కంటి అద్దాలు సప్లై చేయడం జరిగింది. అండ్ సర్జరీ, శస్త్రచికిత్సలు అవసరం ఉన్న వాళ్ళకి శస్త్రచికిత్సలు అడ్వైజ్ చేయడం జరిగింది. ఇంకా ఈవినింగ్ 4 వరకు కంటిన్యూ చేస్తాం. ఏమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ వచ్చి చూపించుకోవచ్చు.